హాయ్ అండి, welcome to my channel Saradaga kaasepu Attakodallatho. ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా లైనింగ్ని వాటర్లో తడిపి ఆరబెట్టిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లాగి ఐరన్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ముడతలు రాకుండా బ్లౌజ్ నీట్గా వస్తుంది. మనకి కటింగ్ స్టిచ్చింగ్ ఎంత ఇంపార్టెంటో ఇలా నీట్గా ఐరన్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఐరన్ చేసిన తర్వాత క్రాస్లు ఏమైనా ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నడుము దగ్గర కింద స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత లైనింగ్ పైన ఉంచి ఇలా ఫిట్టింగ్ కొలతల వరకు మెజర్ చేసుకుని ఎక్స్ట్రా వన్ ఇంచ్ డాట్స్ కోసం యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చుల కోసం ఒక one and half inch extra తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ చెక్ చేసుకుని షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కింద మిడిల్ పార్ట్లో మెజర్ చేసుకుని పావించ్ యాడ్ చేసుకుని ఇలా లైనింగ్ పైన ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు చంక కింద నుంచి నడుము వరకు ఉన్న పార్ట్లో మెజర్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కోసం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా ఒక మార్క్ పెట్టుకోవాలి. డీప్ నెక్స్ ఉన్న షోల్డర్స్ జారిపోకుండా ఉండాలంటే షోల్డర్ దగ్గర నెక్ వెడల్పు తక్కువ తీసుకుని కింద కొంచెం బ్రాడ్గా తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి నేను పైన రెండు పావు ఇంచు కింద రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ కోసం ఇలా నెక్ దగ్గర నుంచి సైడ్ స్టిచ్చింగ్ వరకు ఎగ్జాక్ట్గా మెజర్ చేసుకోవాలి. ఇది ఎంత ఉందో అంతే మెజర్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్క్స్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు చంక మార్క్ చేసుకోవడం కోసం ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఈ మార్క్స్ అన్నిటిని ఇలా కలుపుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా వాడి సాగిపోయిన బ్లౌజులు లాంటివి కాకుండా స్టిప్గా ఉన్న బ్లౌజులు అయితే మెజర్మెంట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను చంక మార్క్ చేసినప్పుడు కర్వ్ స్కేల్ లేకుండానే మార్క్ చేశాను కదా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ కర్వ్ స్కేల్ ఎలా యూజ్ చేసుకోవాలో అర్థమవుతుంది కదా అని స్కేల్తో కూడా మార్క్ చేసి చూపించాను. నేను స్టార్టింగ్ నుంచి చిన్న కర్వ్ ఉన్న స్కేల్ ఒకటి యూజ్ చేస్తున్నాను కదా. నేను ఏ కటింగ్స్ చేసినా ఒక్క స్కేల్ని మాత్రమే ఉపయోగించుకుంటాను. మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని ఆమ్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇలా వీల్ మార్కర్తో మార్క్ చేసుకుంటే అన్ని పొరలకి చిన్న చిన్న డాట్స్ లాగా పడిపోతాయి. మనం కుట్టేటప్పుడు ఆ లైన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి, మనం కట్ చేస్తున్న క్లాత్ కింద క్లాత్ ఉంటేనే ఈ డాట్స్ పడతాయి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొలతలు చెక్ చేద్దాం. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి డాట్ పాయింట్ మెజర్ చేసుకుంటూ క్రాస్ బెల్ట్ వరకు మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది కదండి, కింద ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పైన థర్టీన్ ఇంచెస్ దగ్గర ఇలా ఒక మార్క్ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే స్ట్రైట్లో, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఇలా క్రాస్లో పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా గమనించండి, నెక్ ఒకటి తప్ప మిగతా అంతా సేమే మార్క్ చేసుకోవాలి. నెక్ మెజర్మెంట్ చెక్ చేసేటప్పుడు ఇలా ఒక మార్క్ డ్రా చేసుకుని మెజర్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ నెక్ సిక్స్ ఇంచెస్ ఉంది. షోల్డర్ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నెక్ సరిగ్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా చెక్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ స్టిచ్చింగ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుని వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇలా సైడ్స్లో స్టిచ్చింగ్ వరకు మార్క్ పెట్టుకుని హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. మిడిల్ డాట్ స్టిచ్చింగ్ ఎంతవరకు ఉందో చూసుకుని ఒకసారి మార్క్ పెట్టుకున్నాను. వీడియోని జాగ్రత్తగా గమనిస్తే మీకు ఇవన్నీ ఈజీగా అర్థమవుతాయండి. ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ లూజ్ ఒకసారి మెజర్ చేసుకుని కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మిడిల్ డాట్ లెంత్ను ఒకసారి చెక్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మూడు డాట్స్ని మార్క్ చేసుకుని ఒకసారి వీల్ మార్క్ వేసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా స్టిచ్చింగ్ త్వరగా అయిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముందుగానే క్లాతుల పైన ఎక్స్పెరిమెంట్ చేయకుండా పేపర్తో ఒకసారి కటింగ్ చేసుకోండి. ప్లెయిన్గా ఉండే బ్రౌన్ షీట్స్ అయితే ఇంకా బెటర్ అండి. డాట్స్ మార్క్ చేస్తున్నాను కదా, కొంచెం జాగ్రత్తగా గమనిస్తే ఈజీగా అర్థమవుతుంది. మిడిల్ డాట్ షోల్డర్ మధ్యలో నుంచి వస్తుంది, గమనించండి. మిడిల్ డాట్ సైడ్ డాట్ పెట్టుకున్న తర్వాత చంక డాట్ ఈ రెండిటి మధ్యలోకి వస్తుంది చూడండి. బ్లౌజ్ అనేసరికి అమ్మో చాలా కష్టమేమో కటింగ్ స్టిచ్చింగ్ అనుకుంటాం, కానీ కొంచెం శ్రద్ధ పెట్టి ప్రయత్నిస్తే దోశ తిరిగేసినంత ఈజీగా కుట్టేయచ్చు బ్లౌజ్ని. స్టార్టింగ్లో కుట్టేటప్పుడు ఎవరికైనా చిన్న చిన్న తేడాలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కోసం మిగిలిన లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి కింద స్టిచ్చింగ్ కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని హ్యాండ్ లెంత్ ఎంత ఉందో అంత తీసుకుని పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. అసలు టేప్ సహాయం లేకుండానే ఈ హ్యాండ్ని మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకుని సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా, సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. చంక దగ్గర హ్యాండ్ లూజ్ సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని అన్ని కొలతలు ఇలా పర్టికులర్గా తీసి చూపిస్తున్నానండి. ఇవన్నీ మార్క్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ని ఇలా ఈజీగా కలుపుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సైజ్ బ్లౌజ్లో ఏ ప్రాబ్లం లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్నట్లయితే ఈ మెథడ్ ఫాలో అయితే యాజ్ it ఈజ్గా బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. హ్యాండ్ కట్ చేసేటప్పుడు చాలామందికి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎలా కలుపుకోవాలి, ఇక్కడెంత తీసుకోవాలి, అక్కడెంత తీసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. ఇలా ఒకసారి కట్ చేసి చూడండి, మీకు ఇంకా హ్యాండ్ కటింగ్లో డౌటే ఉండదు, మీరే ఇంకొకరికి చెప్తారు. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ పొడవు ఒకసారి చూసుకుని కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒరిజినల్ క్లాత్ పైన పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను క్లాత్ పైన పెట్టి చూపిస్తున్నాను, ఒకసారి వీడియో చెక్ చేయండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా మీ బ్లౌజ్ని మీరు ఇంట్లోనే కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూలో లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను, తప్పకుండా ఫాలో చేయండి.